హలో ఫ్రెండ్స్, సండే మార్నింగ్ వీడియోలో ఏదైనా స్పెషల్ కోసం చూస్తున్నారా? అయితే మా వీడియో అయితే మిస్ కాకుండా వాచ్ చేయండి. ఈరోజు అయితే మనం శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ అండ్ వీరి కలెక్షన్ హౌస్లో అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు. హ్యాండ్ స్టాకు అండ్ మనకి బాగా పరిచయం విత్ మనకి వచ్చేసరికి ఫస్ట్ వీడియో అయితే ఇస్తున్నారు. మనం కూడా ఇంట్రడక్షన్ చేస్తున్నాము అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. అయితే కలెక్షన్ ఏమనుకుంటున్నారా? రెడీమేడ్ బ్లౌజులు, అలాంటి టాప్స్ అండ్ లెగ్గిన్ చున్నీలు and three piece sets. Video అయితే క్లియర్గా అయితే చూడండి, చాలా బాగుంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మాది వచ్చేసి శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ అండి. మంగళదాస్ నగరు రిలయన్స్ బ్యాక్ సైడ్లో ఉంటుంది షాప్ వచ్చేసి.
ఓకే.
మా దగ్గర వచ్చేసి టాప్స్, లెగ్గింగ్లు, చున్నీలు, త్రీ పీసెస్ సెట్లు, శారీసు, రెడీమేడ్ బ్లౌజులు, మామూలు డైలీ వేర్ బ్లౌజులు అన్నీ ఉన్నాయండి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఇంకా కలెక్షన్లోకి వెళ్ళి కలెక్షన్.
ఓకే. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దామండి ఈరోజు. ఇదైతే టాప్స్ కలెక్షన్ అనమాట. ఈ సైజ్ ఏంటండి?
ఇది ఎల్ ఎక్స్ఎల్ వస్తుంది,
ఎల్ ఎక్స్ఎల్ కాటనా? కాటన్ Mix వస్తుంది.
Cotton mixed.
మొత్తం కూడా బాందిని ప్రింట్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేపటికి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. మీకు ఇలా కట్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ప్రైస్ అండి only one fifty.
One fifty.
Starting starting మన వీడియోలో ఫస్ట్ మన ఛానల్లో ఫస్ట్ వీడియో కాబట్టి మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సెమీ కాలర్ నెక్తో మనకి టాప్ అనమాట. బ్లాక్ కలర్ మీద మనకి ఇలా క్రీమ్ కలర్తో అయితే ఉంటుంది. ఇది కూడా కాటన్ మిక్సే వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో నెక్స్ట్ కూడా ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ వాళ్ళకే టాప్ అనమాట. ఇదంతా కూడా కలంకారీ ప్రింట్ అండి. మీకు పోయేదైతే ఏముండదు, ఫుల్ వాషబుల్ అనమాట. ఇలా కట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. Three fourth hands, only one fifty rupees. Next వచ్చేసి కూడా చాలా బాగుంది. లైట్ కలర్, మనకి డార్క్ కలర్ మీద ఇలా లోటస్ ఫ్లవర్స్ అయితే వచ్చింది. నెక్ కూడా చూస్తున్నారు కదా, లైట్ వీ షేప్ అయితే వచ్చేసింది. ఇది కూడా కట్ ప్యాటర్న్ అనమాట. L X L sizes
L X L size వస్తుంది.
only one fifty rupees అండి. ఇది కూడా మీకు హాఫ్ వైట్ మీద వస్తుంది. మొత్తం కూడా ఫ్లవర్ బంచెస్తో వచ్చింది. ఎల్ ఎక్స్ఎల్ సైజెస్, కట్ కింద అయితే కట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. Only one fifty. So next top కూడా ఎల్ఎక్స్ఎల్ అయినా అండి.
ఎల్ఎక్స్ఎల్ ఎల్లో కలర్ మీద కమలం డిజైన్స్ వచ్చినాయి.
ఓకే, ఎల్లోకి ఇది కూడా మనకి కాటన్ మిక్స్ అయితే వస్తుందండి.
కాటన్ మిక్స్డ్ Kalamkari design అండి.
మీకు daily wear purpose daily wear purpose అయితే చాలా బాగుంటుంది. Only one fifty rupees L X L sizes.
ఇదైతే జీన్స్ మీదకి బాగుంటుందండి. ఆల్రెడీ ఒకటి నేను మా పాపకి తీసుకున్నాను, జీన్స్ మీద వేసుకుంటుంది తను, చాలా బాగుంది.
ఓకే, ఇది సైజ్ అండి double XL size అయితే వస్తుంది.
Double X L
జీన్స్ మీద వేర్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఇలా మొత్తం కూడా ఇది థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. మీకు ఫాయిల్ అయితే ఏం కాదు. చూస్తున్నారు కదా, షేడ్ కూడా కల్నేత షేడ్ అయితే వచ్చేసింది. ఇది ప్రైస్ ఎంత?
two fifty.
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి rayon క్లాత్లో మనకి L X L.
Rayon tops,
ఇది ప్రైస్ ఎంత అండి?
Two fifty two fifty
ఇది కూడా టూ ఫిఫ్టీ రేంజ్లోనండి. Pure rayon అయితే వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది.
blue colour బిస్కెట్ కలర్తో డిజైన్.
ఓకే, ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా. ఇదన్నీ కూడా కట్ టాప్స్ మీకు అంబ్రెల్లా.
కలర్ అయితే ఏం పోదండి. ఆల్రెడీ ఈ టాపు వేరే వాళ్ళు తీసుకున్నారు, యూజ్ చేస్తున్నారు కూడా.
ఓకే, మీకు ఇంటి దగ్గర ఇక్కడ షాప్కైనా కూడా వచ్చి కలెక్షన్ అనేది తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
మీకు అడ్రస్ తెలియకపోతే కనుక పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది three pieces set, chunni, top, cut top, side ఫ్యా side సెమీ ప్లాజో వస్తుంది.
semi palazzo వస్తుంది ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా జరీతో అయితే దుప్పటా కూడా వచ్చేస్తుంది. మనకి ఇలా టాప్ అయితే కనుక చాలా బాగుంది. కాటన్ ఇదంతా కూడా. ప్రైస్ అండి three double nine only.
Cotton three double nine.
Sizes
Sizes L, S, double X L దాకా ఉందండి.
S to double X L వరకు ఉంది. సైజెస్ అయితే సేమ్ పీస్ అయినా కూడా ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటున్నాయి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ కూడా చూసేద్దాము. దీని ఇది వచ్చేసి మనకి కనకాంబరం కలర్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్ అండి. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్. మన గ్రీన్లోనే టూ షేడ్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి సిమెంట్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్లూ షేడ్లో వస్తుంది మనకి. ఇవన్నీ కూడా మీకు S to double X L size వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి only three double nine.
Three double nine.
ఇది కూడా ఇంకొక త్రీ పీస్ సెట్ అనమాట.
Three pieces set
okay, half white మీద మనకి ఇలా కలంకారీ ప్రింట్స్ టైప్లో అయితే వచ్చేస్తుంది. దీనికి కూడా సెమీ ప్లాజో అయితే వస్తుందండి. చున్నీ వచ్చేసి మనకి ఇలా జార్జెట్ Georgette చున్నీ అయితే వస్తుంది.
georgette.
ప్లెయిన్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇది సైజెస్ అండి.
ఇవి కూడా అంతేనండి, ఎమ్, ఎస్, డబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తాయి.
ఓకే, ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తాయి. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట.
వీటిలో ఇవి కూడా నేను వాడుతున్నానండి, చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా మీకు చూస్తున్నారు కదా, ప్రతిదీ ప్లెయిన్.
ప్యూర్ కాటన్, ఇవి అయితే pure cotton.
Okay, pure cotton వస్తుంది. ప్లెయిన్ చున్నీ కూడా వస్తుంది మీకు జార్జెట్లో. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. హ్యాపీగా సింగిల్ కూడా కొరియర్ చేస్తారు. లేదు అంటే గుంటూరు లోకల్లో వాళ్ళు అయితే తప్పకుండా షాప్ కూడా విజిట్ అవ్వచ్చండి. మీకు అడ్రస్ ఏమన్నా కన్ఫ్యూజన్గా ఉన్నా కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇవన్నీ కూడా colours S to double X L వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీకు అదే కలర్లో డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా కలర్సే అనమాట.
వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. మీరు వీడియో కాల్ చేసినా కానీ నేను చూపిస్తాను.
ఫొటోస్ కూడా షేర్ చేస్తారండి హ్యాపీగా. పైన స్క్రోల్ మాకు అర్థం కాలేదు వీడియోలో అన్నా కూడా ఫొటోస్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అనమాట. ఇది ప్రైస్ ఎంత పడుతుంది?
Four four double nine
Four double nine only అండి. ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు only four double nine. So next కూడా త్రీ పీస్ సెట్ అనమాట. మీకు చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్ మీద యోక్ పార్ట్ అంతా కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది. మనకి సేమ్ కలర్లో దుప్పటా వస్తుంది. గోల్డ్ కలర్ వీవింగ్తో అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి సెమీ ప్లాజో ప్యాంట్ అయితే వస్తుందండి. ఇది sizes S to double X L వరకు అయితే అవైలబుల్గా ఉంది.
double X L
ఇదే కలర్లో మీకు డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా ఎం కావాలన్నా కూడా హ్యాపీగా ప్రొవైడ్ చేస్తారు. ప్రైస్ అండి ఇది వచ్చేసి ఫైవ్ డబల్ నైన్.
five double nine.
మీకు ప్రైస్ పెరిగే కొద్దీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. డైలీ వేర్ పర్పస్ కానీ మీకు ఆఫీస్ వేర్ కానీ చాలా బాగుంటుంది. దీనిలోనే పైన కొంచెం మీకు వర్క్ అనేది మారుతుంది, బట్ అన్నీ కూడా ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటున్నాయండి.
ఇది ఆనియన్ కలరు, ఇది గ్రీను, ఇది ఎల్లో, ఇది సంపంగి పువ్వు colour, cement colour, coffee green, ఉల్లిపట్టు colour,
ఓకే okay మీకు పైన కొంచెం యోక్ పార్ట్ దగ్గర అయితే వర్క్ అనేది మారింది కానీ ఓకే
గంధం కలరు, గంధం కలరు, ఇది కూడా గోధుమ colour,
S to double X L వరకు అయితే ఉంటాయండి.
ఇది పాచి కలరు డిజైన్, ఇది ఇంకో design green, cement colour.
Only five double nine.
Five double nine.
మీకు ఏది కావాలన్నా హ్యాపీగా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది, లేదు అంటే కనుక షాప్ కూడా విజిట్ అవ్వచ్చు. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
బ్లౌజుల కలెక్షన్ అండి ఇది.
ఓకే
ఇది వచ్చేసి మీషోలో వాటిలో దొరుకుతుందండి ఈ కనెక్షను. అయితే ఇది వచ్చేసి స్ట్రెచబుల్,
ఫుల్ స్ట్రెచబుల్ అనమాట.
full stretchable, rough and టఫ్గా వాడుకోవచ్చు.
okay
లో చిన్న చిన్న
ఇలా మీకు నెక్ దగ్గర చిన్న చిన్న బాల్స్ డిజైన్, ఇలా ప్రిన్స్ కట్ అయితే వస్తుంది.
లోపల కూడా ఏమి గుచ్చుకోదు, సాఫ్ట్గానే ఉంటుంది క్లాత్.
ఓకే
వీటిలో కలర్స్ చూద్దాం.
ఓకే
వీటిలో ఇదొక కలరు, ఇదొక కలరు,
సిల్వర్ కలర్ ఉంది.
సిల్వర్ కలర్స్ ఉన్నాయి, నావీ బ్లూ, గోల్డ్.
ఓకే
ఈ గోల్డ్ కూడా దీనికైతే బుట్ట వస్తుంది,
దీనిలో కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. సో హ్యాపీగా ఉంటుంది మీకు డైలీ యూస్కి.
తీసుకోవచ్చు. వీటిలో కలర్స్ ఉన్నాయి, రెడ్, గ్రీను, దీంట్లో కూడా గ్రీను,
షిమ్మర్లో గ్రీన్ వస్తుంది మనకి. షిమ్మర్లోనే రెడ్ ఉంది, సిల్వర్ కూడా ఉంది.
సిల్వర్లో గ్రీన్.
మీకు అన్నిటి మీదకి డైలీ వేర్ శారీస్ మీదకి కానీ వేటి మీదకైనా కూడా బాగా సూట్ అవుతాయి.
ఇలాగా కట్టలు కట్టలు ఉన్నాయని మీకు కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే ఇలా పైన బుటీస్ కూడా మారుతూ ఉంటే మీకు వేసుకుంటే అవుట్ఫిట్ అయితే ఇలా ఉంటుంది. మీకు ఉక్సులు అలాంటివి ఏమైతే ఉండవు, జస్ట్ టీ షర్ట్ వేర్ చేసినట్టు అలా వేసేసుకుంటే హ్యాపీగా ఉంటుందండి.
వేసేసుకో.
డైలీ డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. కలర్స్ కూడా చూస్తున్నారు. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపించండి, తెలుస్తుంది.
ఇది వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వస్తుందండి దీనికి. ఇది కూడా చాలా బాగుంది. మాకు వచ్చేసి సిమ్స్ కాలేజీ పిల్లలు చాలామంది వాడుతున్నారు ఇవి ఆల్రెడీ.
ఓకే
వాళ్ళకి ఫంక్షన్స్ అవి ఎక్కువగా ఉంటాయి వాళ్ళ కాలేజీలో, వాళ్ళు తీసుకున్నారు, వాడుతున్నారు.
బా బుట్ట హ్యాండ్స్ వచ్చాయి దీనికైతే, మొత్తం కూడా షిమ్మర్.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంటే మీరు వీడియో కాల్ చేసినా లేదా ఫొటోస్ పెట్టమన్నా నేను పెడతాను, మీరు చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే ప్రైస్ అండి
ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడుతుంది.
ఏవైనా కూడా త్రీ ఫిఫ్టీ, షిమ్మర్ అయినా ప్లెయిన్ అయినా కూడా only three fifty rupees అయితే పడుతుంది.
Three fifty three fifty.
సో కలర్స్ కూడా చూసారు కదా, మాకు కలర్ అర్థం కాలేదన్నా కూడా మీకు ఫొటోస్ కానీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి.
అవునండి, ఇవి వర్క్ బ్లౌజులు, మగ్గం వర్క్తో ఉన్నాయి కూడా ఉన్నాయి వర్క్ బ్లౌజులు.
ఓకే,
ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. వీటిలో కలర్స్ చూద్దాము.
మొత్తం కూడా సీక్వెన్స్ వర్కేనండి.
సీక్వెన్స్
మొత్తం కూడా చాలా బాగుంది, చాలా బాగుంటుంది. బ్లౌజ్ వేర్ చేసినా కూడా మీకు బ్యాక్ సైడ్ ఓపెన్ అయితే వస్తుంది.
బ్యాక్ సైడ్ వచ్చింది.
బ్యాక్ సైడ్ కూడా మొత్తం డిజైన్ వస్తు వస్తుందండి. వెనకాల నాట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఏ సైజ్ వరకు సరిపోతుంది?
ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటుందండి.
ఓకే, హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ చేస్తారు.
హ్యాండ్స్ లోపల ఉంటాయి.
దీనిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
కలర్స్ కూడా అవైలబుల్.
కలర్స్ కూడా చూసేద్దాము. దీనిలోనే blue colour,
Navy blue, black, yellow,
black. Okay, దీనికి డిజైన్ మారుతుంది. ఇదే డిజైన్లోనే navy blue colour అనమాట.
ఇది navy blue, navy blue,
ఇది కూడా మీకు డిజైన్ మారుతుంది.
navy blue. వీటిలో కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ ఉంది. వీటిలో ఇవి కలర్స్.
ఓకే, ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇవి వచ్చేసి ఫోర్ డబల్ నైన్ పడుతుందండి.
ఫోర్ డబల్ నైన్. మీకు హ్యాండ్స్ కూడా లోపల ప్రొవైడ్ అవుతుందండి.
హ్యాండ్స్ లోపలే ఉంటాయి. ఎవరికైనా కావాలన్నా కానీ నేను హ్యాండ్స్ కూడా వేసి ఇస్తానండి.
హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చేసేసి అయితే ఇస్తారు. మీకు స్టిచ్చింగ్ వర్క్ కూడా ఉంది ఇక్కడ. మీకు ఏది కావాలన్నా హ్యాపీగా హ్యాండ్ స్టిచ్ చేయించేసి తీసేసుకోవచ్చు.
వేసేసి ఇస్తాను. వీటిలో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలన్నప్పుడు వీడియో కాల్ చేస్తే నేను చూపిస్తాను. ఎందుకంటే కలెక్షన్ మొత్తము చూపిస్తానికి టైం లేదు కాబట్టి వీడియో కాల్ ద్వారాగా నేను చూపిస్తాను.
ఓకే, సో నెక్స్ట్
వీటిలో వచ్చేసి దీనికి స్లీవ్లెస్ అండి. ఇవి బ్లౌజులు, హ్యాండ్స్ రావు, హ్యాండ్స్ రావు, స్లీవ్లెస్.
ఇవి వచ్చేసి హ్యాండ్స్ రావు, స్లీవ్లెస్ స్లీవ్లెస్ బ్లౌజెస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇలా మొత్తం కూడా బీడ్స్.
ఇవి చాలామంది గాగ్రా మీదకి వాటి మీదకి యూజ్ చేస్తున్నారు. ఇవి
ఇది కూడా back side open, డిఫరెంట్గా ఇచ్చాడు బ్యాక్ సైడ్ డిజైన్ అయితే కూడా మీరు చూస్తున్నట్టయితే.
back side ఓపెనే.
దీనికి కూడా నాట్స్ అయితే ఇస్తారండి. దీనిలోనే కలర్స్ కూడా ఉన్నాయి.
ఎవరైనా వేసుకోము అన్న వాళ్ళకి కలరు, ఆ కలర్ నేను ఆఫ్ కట్లో కానీ అలాగ తీసుకొచ్చి వేసి ఇస్తానండి. దానికైతే ఎక్స్ట్రా మనీ తీసుకుంటాను. ఇవి వచ్చేసి five double nine,
దీనిలోనే colours. Five double nine price అయితే.
five double nine. ఇవి ఇవి ఫుల్గా కుందన్స్ వచ్చేస్తాయండి, వర్క్ కుందన్స్.
దీనిలోనే కలర్స్ లైట్ కనకాంబరం కలర్.
ఇవి చాలా బాగున్నాయి. వీటిలో కలర్స్ ఇవి
ఓకే, ఇవి వచ్చేసి price five double nine.
Five double nine.
Okay,
హెవీగా కూడా ఉంటుందండి ఇది, చాలా బాగుంది. మా
దీనిలోనే డార్క్ పింక్ కలర్ వస్తుంది.
మాకు సిమ్స్లో నేపాల్ పిల్లలు వాళ్ళు బాగా ఎక్కువ ప్రొవైడ్ చేసి తీసుకున్నారండి ఇవైతే ఫంక్షన్కి.
ఓకే,
వీటిలో కలర్స్ ఇవే ఉన్నాయండి.
చాలా బాగుంది కలెక్షన్ అయితే. Only five double nine, sleeveless వస్తుంది మీకు.
Only five double nine.
బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే రావు. లేదు మీకు ఈ బ్లౌజ్ కావాలి హ్యాండ్స్ కావాలన్నా కూడా స్టిచ్చింగ్ చేసి అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో సింగిల్ కూడా కొరియర్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వెంటనే వీడియో కాల్, వీడియో చూడంగానే అయితే త్వరగా బుక్ చేసుకో. కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ సైజు, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు వేసుకుంటానికి.
చాలా ఫ్రీ సైజ్ అయితే వచ్చేసింది.
చాలా free size, Cotton, చాలా బాగుంది.
Fabric cotton. Okay,
దీనికి వచ్చేసి pant,
ఇదైతే full hands semi palazzo type అయితే వస్తుంది. ఫుల్ లెంగ్త్ అయితే వచ్చిందండి. మీకు బార్డర్ కూడా వచ్చింది ఇలాగా.
దీని మీద చున్నీ.
దుప్పటా వచ్చేసి మీకు బనారస్ దుప్పటా అయితే వచ్చేసింది. ఇలా gold and dark green colour కాంట్రాస్ట్లో అయితే ఇచ్చారండి మీకు దుప్పటా అనమాట. చాలా బాగుంది. ప్రైస్ అండి
సిక్స్ డబల్ నైన్ అండి ఇది.
Six double nine. Quality అయితే సూపర్ ఉందండి. దీనిలోనే ఇంకొక కలెక్షన్ కూడా ఉంది, అది కూడా చూసేద్దాము. ఇది కూడా అదే ప్రైస్ రేంజ్లోనా?
ఇది కూడా అదే ప్రైస్ అండి. Rama green colour,
okay, same దానిలోనే కలర్ అనమాట.
Rama green colour,
Triple X L. దీనికి కూడా Same pant అయితే అలానే వస్తుంది.
triple X L. దీనికి ప్యాంట్ అలాగే వచ్చింది, సిమెంట్ కలర్ది చున్నీ.
ఓకే, కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇది కూడా same price six double nine only. Same దానిలోనే బ్లాక్ కలర్ కూడా.
దానిలోనే బ్లాక్ కలర్ అండి. ఇది కూడా సిమెంట్ కలర్ వస్తుంది చున్నీ, ప్యాంట్ కూడా సేమ్ మోడల్లో వస్తుంది.
ఓకే, త్రిబుల్ ఎక్స్ఎల్ అనమాట సైజ్ అయితే.
Triple X L.
Triple X L only six double nine అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా త్రిబుల్ ఎక్స్ఎల్ ప్యూర్ కాటన్. మీకు నెక్ దగ్గర ప్యాటర్న్ అయితే మారింది, చిన్న జస్ట్ చిన్న ప్యాచ్ లాగా ఇచ్చేసారు. హ్యాండ్స్ కూడా సేమ్ అంతే, ఫుల్ హ్యాండ్స్కి కింద కట్ అయితే వస్తుంది. కింద ప్యాంట్ వచ్చేసి సేమ్ ప్లాజో వస్తుందండి.
ప్యాంటు కూడా చాలా పెద్దగా ఇచ్చారు.
ప్యాంట్ కూడా చాలా ఫ్రీ సైజ్ అనమాట. ఓకే, దుప్పటా వచ్చేటప్పటికి మొత్తం కూడా మీకు డిజైన్తో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది కాంట్రాస్ట్లో. ఇది కూడా same price six double nine only.
same price అంతే. సరేనండి, చూసారు కదండి కలెక్షన్. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి.